Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో సువా చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన వెంటనే Rythu bharosa, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయింది కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే Rythu bharosa, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరికి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, నేను కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే Rythu bharosa, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడే కొంతమంది రైతు మాఫీ చేశారు, రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకునే అధికారులు ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. cm revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి Rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలాగే పునః ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే Rythu bharosa పథకం కింద ఎకరం పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. మళ్ళీ cm revanth reddy గారు అయితే పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు ఎకరానికి. కానీ మొత్తానికి అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు cm revanth reddy గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. cm revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే Rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. రేపటి నుంచి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. రేపటి నుంచి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి Rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే ఎకరానికి ఆరు వేలు చొప్పున. కాబట్టి రేపటి నుంచి Rythu bharosa, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి cm revanth reddy గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.